This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొని తన తోటి పూర్వ విద్యార్థుల కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మానవ సేవే మాధవ సేవ అంటా ఉంటారు పెద్దలు. అంటే ఈ మధ్యలో నేను ఈ వర్డ్ వినడం చాలా తక్కువైపోయింది. అంటే నేను చిన్నగా ఉన్న సమయంలో సో ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు రోజులో ఒకసారన్నా ఈ వర్డ్ వినేవాడిని. నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో పలివెల్లో చదువుకున్నప్పుడు ఒక ఇద్దరు అమ్మాయిలకు సంబంధించి వాళ్ళ భర్తలు యాక్సిడెంట్స్ వల్ల చనిపోవడం జరిగింది. సో అలాంటి వాళ్ళకి నాకు సేవ చేయాలి అనిపించింది, హెల్ప్ చేయాలనిపించింది నా వంతుగా, పార్ట్ ఆఫ్ లైఫ్. బట్ నేను ఒకటి స్ట్రాంగ్గా నమ్మేది ఏంటంటే సార్, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో మానవ సేవే మాధవ సేవ అన్నదాన్ని ప్రతిరోజు ఒకసారి స్మరించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది సార్. ఎందుకంటే మనము ఒక్క స్కూల్ లైఫ్లోనే మనం చాలా లాంగ్ టర్మ్ జర్నీ చేయగలుగుతాం, ఎవరైనా ఎవరి స్కూల్లో అయినా సార్, తోటి విద్యార్థులతో. ఎందుకంటే అమాయకమైన జీవితాలు, నిస్వార్థమైన జీవితాలు, ఎలాంటి స్వార్థం లేని ఫ్రెండ్షిప్, అది అక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదు సార్. అది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మేము ఆఫ్టర్ 25 ఇయర్స్ తర్వాత మేము కలిసాం. ఇది మళ్ళీ నాకు ఒక 25 ఇయర్స్ జీవితాన్ని వెనక్కి తీసుకెళ్ళింది. నిజంగా దానికి ఆర్గనైజ్ చేసిన నా ఫ్రెండ్స్ అందరికీ కానీ, మాకు మా విలువనిచ్చి మాకు మంచి విద్యను నేర్పి ఈ స్థాయికి తీసుకొచ్చిన మా గురువులకు కానీ ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను సార్. మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పలివెల గ్రామం సార్. ఇది గురువులు ఎప్పుడు కూడా మంచి బోధిస్తానే ఉంటారు. ఆ రోజు కూడా మాకు మా గురువులు పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మా గురువులు మళ్ళీ మాకు మంచి చెప్పడానికే వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ క్రమంలో కూడా చిన్న వయసులో ఏవైతే అవసరం ఉందో అది నేర్పించారు. అంటే విద్యకు సంబంధించి కానీ, ఎలా మెలగాలి, ఎవరితోటి ఎలా ఉండాలి, ఎవరిని ఎలా గౌరవించాలి, ఏంటి అని చెప్పేసి. పెద్దగా అయిన తర్వాత డబ్బులు ఎలా సంపాదించాలి, ఈ సమాజానికి సేవ ఎలా చేయాలి, జీవితంలో ఎలా బతకాలని చెప్పారు. సో నిజంగా గురువు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎప్పుడు మంచి బోధిస్తూనే ఉంటారు. ఆల్మోస్ట్ 100 మెంబర్స్ వరకు వచ్చారు. మా గురువులు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మంచి మాటలు చెప్పిపోవడం మాకు నిజంగా ఆనందాన్ని కలిగించింది. యాక్చువల్లీ కొంత అమౌంట్ని మేము రిజర్వ్ ఫండ్ పెట్టాము స్కూల్ అభివృద్ధి కోసము. అది మేము రాబోయే రోజుల్లో అది వాళ్ళకి డొనేట్ చేయడమా, లేకపోతే ఏదన్నా ఒక మంచి నాణ్యతతో కూడిన ఏదైనా విద్య అందించడం కోసం ఏదైనా ఉపయోగకరంగా ఉపయోగిద్దామని అనుకున్నాం సార్.